STUDIO4NEWS కి స్వాగతం. రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నుంచి మంచి పాలన అందిస్తుందని రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఒంటిమిట్ట మండలం మరియు టౌన్ లో సోమవారం ప్రారంభించిన రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే 100 రోజులు ఎన్డీఏ పాలనలోని సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. అవ్వాతాతల పెన్షన్ 4000, వికలాంగుల పెన్షన్ 6000, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వరద బాధితులను ఆదుకోవటం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి ముందుకు సాగుతున్నారు. కేంద్రం రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలోని అధికారులు, కూటమి నాయకులు, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి Bobbili Naidu, class 1 contractor Ramana, senior నాయకులు గజ్జల నరసింహారెడ్డి, ఎన్వి రమణ, కూటమి అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు శివ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పైకి ఆహ్వానిస్తున్నాం. మంటంపల్లి ఎంపీటీసీ గౌరవనీయులు బాషా గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రాజంపేట పార్లమెంట్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు పుట్టా రామచంద్ర గారిని కూడా వేదిక. సంక్షోభంలో కూరుకుపోయిన సంక్షేమాన్ని ఎవరెవరు సీట్లు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
సుబ్రహ్మణ్యం సార్ గారిని కోరుతున్నాం.
ఓకే అమ్మా, తప్పకుండా మీ సమస్యను హైకమాండ్ దృష్టికి తీసుకు
మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, ఒంటిమిట్ట మండల ప్రజలకు, మహిళలకు, మైనార్టీ సోదర సోదరీమణులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల నాయకులందరికీ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒంటిమిట్టలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏమంటే, గత ఎన్నికల్లో దేశం దృష్టిని ఆకర్షించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. 151 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధించి ఇంకా మేము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి రానివ్వము అని వాళ్ళు ఢిల్లీ వీధుల్లో చెప్పే రోజుల్లో వాటన్నిటినీ, ఆ పుకార్లన్నిటినీ తునకలు చేస్తూ 5 ఏళ్ల పాటు నిర్విరామంగా కృషి చేసి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ చాతుర్యంతో ప్రజలందరినీ మెప్పించి 151ని మించి 164 సీట్ల మెజారిటీతో 164 సీట్లను చేజెక్కించుకుని తిరిగి మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఇది ప్రజా ప్రభుత్వంగా, ఇది ఒక మంచి ప్రభుత్వంగా దీనికి నామకరణం చేసి 100 రోజుల పరిపాలన సందర్భంగా మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకోమని చెప్పి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అందరికీ పిలుపునిచ్చింది. వాస్తవంగా ఈ కార్యక్రమానికి అధికారులందరూ హాజరు కావాలి. కానీ అధికారులు హాజరు ఎందుకు కాలేకపోయారో నేను చెప్తాను. తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇక్కడ ఈ మండలంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకొని అభిప్రాయాలు ప్రభుత్వానికి పంపించాలి. 20 రోజుల ముందర మనమందరం చూసినాం, వార్తాపత్రికల్లో వచ్చింది, ముఖ్యమంత్రి గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు. మనల్ని మనం పొగుడుకోవడం కాదు, ఎక్కడ తప్పులున్నాయో, ఎవరు తప్పులు చేస్తున్నారో అవి మనం చర్చించుకోవాలి. మన ప్రభుత్వంలో ఒక్కరే పరిపాలన చేయడంలే, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఎన్నో వ్యవస్థలు ఉంటాయి. అధికారుల్లో పైనుంచి కింది వరకు వ్యవస్థలు ఉంటాయి, నాయకుల్లో పైనుంచి కింది వరకు వ్యవస్థలు ఉంటాయి. అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్తుంటారు. వాటిని అనుసరించే వాళ్ళు కొద్ది మంది ఉంటారు, అనుసరించని వాళ్ళు ఉంటారు. వాళ్ళను గురించి మనం ప్రశ్నించే విధానం అలవాటు చేసుకోవాలి. మన పార్టీ, మన ప్రజా ప్రభుత్వం ఎప్పటికీ అధికారంలో ఉండాలంటే జరుగుతూ ఉండే పొరపాట్లు మనం చంద్రన్న పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవాలి. వారే స్వయంగా చెప్పినారు ఈ మాట. 40 సంవత్సరాలుగా నేనెంతో కష్టపడి సంపాదించుకున్న పేరు కొంతమంది మంత్రిమండలి సభ్యుల కారణంగా తగ్గిపోతా ఉంది, నాకు బాధగా ఉంది అని వారే ఈ యొక్క విధానానికి నాంది పలికింది. మీరందరూ చూసే ఉంటారు.
ఆ విధంగా మీలో మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ మీ ఇన్ఛార్జ్ అయినటువంటి బాలసుబ్రహ్మణ్యంలో కానీ ఎవరిలోనైనా సరే లోపాలుంటే మనమందరం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుపోయి మనలో మనం చర్చించుకుని ఆ లోపాలను సరిదిద్దుకోవాలి. అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేయాల్సిన ధర్మం. గతంలో 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళను ఊర్ల మీద వదిలేసినారు. వాళ్ళను ప్రశ్నించేవాడే లేడు. వాళ్ళు ఇష్ట ప్రకారంగా చేసినారు. ప్రజలకు నష్టం జరిగింది. ప్రజలు వాళ్ళందరినీ తిరస్కరించినారు. ఈ పొద్దు మనం మన పార్టీ ప్రజాప్రతినిధులని లేదా అవతల పార్టీ ప్రజాప్రతినిధులు మన బంధువులని మన స్నేహితులని వదిలేస్తే ప్రజలు రేపు పొద్దున మనకి ఎటువంటి తీర్పు ఇవ్వబోతారనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. నాలో తప్పులున్నాయి ఎత్తి చూపించాల్సిందే. శాసన మండలి సభ్యుల్లో తప్పులున్నాయి ఎత్తి చూపించాల్సిందే. శాసన సభ్యుల్లో తప్పులున్నాయి ఎత్తి చూపించాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోవాల్సిందే. మంత్రి మండలి సభ్యుల్లో తప్పులున్నా మనం చంద్రబాబు నాయుడు గారికి చెప్పాల్సిందే. వ్యవస్థను సరిచేయాల్సిందే. ప్రజలకు పారదర్శకమైన మంచి పాలన అందించవలసిందే. అదే మన విద్యుత్ ధర్మం అని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త గుర్తు పెట్టుకోవాల్సిన విషయమని నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. ఓ కార్యకర్త మేలుకో, నీ పార్టీని కాపాడుకో. ఒక్కసారి ఓటే ఇచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అని పదవుల్లో కూర్చున్నంత మాత్రాన వాళ్ళకి ఇష్టారాజ్యంగా రాజ్యాలు రాయిచేసినట్లు కాదు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రజలందరికీ.